Welcome back. ఈ క్లాస్లో మనము physical Africa గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ చూడండి, దిక్కులు చూద్దాం, డైరెక్షన్స్. ఈస్ట్ వైపు ఉన్నది హిందూ మహాసముద్రం ఆఫ్రికాకు, ఉత్తరం ఉన్నది మధ్యధర సముద్రము, వెస్ట్ దిక్కున్నది అట్లాంటిక్ మహాసముద్రము, సౌత్ దక్షిణ మహాసముద్రం. రైట్, మనం ఇక్కడి నుంచి మొదలు పెడదాం. ఇది దీని పేరు సినాయి, సినాయి ద్వీపకల్పం. సినాయి ద్వీపకల్పము. సినాయి ద్వీపకల్పము నిజానికి ఈ కంట్రీకి వర్తిస్తుంది. ఈ కంట్రీ పేరు మనకు తెలుసు, ఇది ఈజిప్ట్. ఈజిప్ట్ కిందికి వస్తుంది సినాయి ద్వీపకల్పం. ఓకే, మనం ఇప్పుడు ఇక్కడ ఒక కాలువ చూద్దాం. కాలువ ఇది, దీని పేరు సూయజ్ కాలువ. సూయజ్ కాలువ ఏం చేస్తుంది? ఇది సూయజ్ కాలువ. సూయజ్ కాలువ ఇది ఏంటిది? ఎర్ర సముద్రం. ఎర్ర సముద్రం మరియు ఈ మధ్యధర సముద్రం, మధ్యధర మరియు ఎర్ర సముద్రం, ఈ రెండింటిని కలిపేస్తుంది వాటర్. అదే సమయంలో ఇది ఆసియా మరియు ఆఫ్రికా వీటిని వేరు చేస్తుంది. ఇప్పుడు మనము చూద్దాం రెండు. ఈ ఎర్ర సముద్రానికి ఈ పక్కన ఉన్నది ఇదొక గల్ఫ్ ఉంది, తర్వాత ఇదొక గల్ఫ్. ఈ ఎడమ దిక్కున్నటువంటి ఎర్ర సముద్రానికి ఎడమ హ్యాండు, కుడి హ్యాండు. ఎడమ పక్కనటువంటి ఈ గల్ఫ్ను గల్ఫ్ ఆఫ్ సూయజ్ అని పిలుస్తారు. గల్ఫ్ ఆఫ్ సూయజ్ అంటే ఈ కాలువ పేరు మీద దానికి గల్ఫ్ ఆఫ్ సూయజ్ పిలుస్తారు. ఈ కుడి పక్క ఉన్న ఈ గల్ఫ్ను గల్ఫ్ ఆఫ్ అక్వాబా అంటారు. AQAB, Aqaba. Aqaba అంటే నిజానికి ఇక్కడ ఒక నగరం ఉంటుంది, అది జోర్డాన్ దేశంలో ఉన్న నగరం పేరు అక్వాబా, దాంతో ఆ పేరు వచ్చింది. అదేవిధంగా దీనికి మరో పేరు Gulf of Eilat, EILAT, Eilat. Eilat అనేదేమో ఇది ఇజ్రాయెల్. ఓకే, దీని పేరు గల్ఫ్ ఆఫ్ ఏడెన్. ఈ ఏరియా ఉంది కదా, ఈ ఏరియా పేరు Gulf of Aden. Gulf of Aden అంటే తెలుగులో గల్ఫ్ ఆఫ్ ఏంటంటే ఏడెన్ సింధు శాఖ, గల్ఫ్ అంటే సింధు శాఖ. సో గల్ఫ్ ఆఫ్ ఏడెన్ చూద్దాం దిక్కులు. ఒకవేళ ఇవి అడిగితే అడగచ్చు మనకు. గల్ఫ్ ఆఫ్ ఏడెన్కు ఉత్తరం ఏమున్నది, నార్త్ ఏమున్నది, సౌత్ ఏముంది అడగచ్చు. కాబట్టి గల్ఫ్ ఆఫ్ ఏడెన్కు దిక్కులు చూద్దాం. నార్త్ వైపు ఉన్నది ఈ కంట్రీ పేరు యెమెన్. అసలు ఎడెన్ అనేది ఏంటిది? ఎడెన్ అనేది ఒక నగరం, యెమెన్ అనే దేశంలో ఉన్న ఒక నగరమే ఎడెన్. అట్లా నార్త్కి ఏమున్నది? యెమెన్ దేశం ఉన్నది. సౌత్కి ఏముంది? ఇది సోమాలియా.
ఏం చేస్తున్నాం? దాని దిక్కులు చూస్తున్నాం. గల్ఫ్ ఆఫ్ ఎడెన్ ఎక్కడ ఉంది, the location చూస్తున్నాం. సౌత్ సొమాలియా ఉంది. ఈస్ట్ మనకు తెలుసు, ఈస్ట్ అంటే ఇది అరేబియన్ సీ, ఈస్ట్ పక్కన Arabian Sea a part of Hindu మహాసముద్రం, ఇండియన్ ఓషన్ మనకు తెలుసు. వెస్ట్ సైడ్ చిన్న దేశం ఉంది ఇక్కడ. గల్ఫ్ ఆఫ్ ఎడెన్కు వెస్ట్ వైపున ఏమున్నదంటే ఇది కంట్రీ పేరు జిబూటి. జిబూటి అనే కంట్రీ ఉన్నది. ఇది గల్ఫ్ ఆఫ్ ఎడెన్ అంటే ఎడెన్ సింధు శాఖ యొక్క లొకేషన్. ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడికి వద్దాం. దీని పేరు, ఈ కంట్రీ, ఈ దేశం పేరు మీద మొజాంబిక్, దేశం పేరు మొజాంబిక్ కాబట్టి Mozambique channel. Okay, Mozambique channel అని పిలుస్తాం. ఎక్కడ ఉంది అది? మొజాంబిక్ దేశము మరియు మడగాస్కర్ మధ్య ఉన్నది మొజాంబిక్ ఛానల్. మడగాస్కర్ ఏంటి స్పెషాలిటీ? మడగాస్కర్ ఇంత భారతదేశ ద్వీపకల్పము. మడగాస్కరు గోండ్వానా పీరియడ్లో ఇక్కడ దీన్ని టచ్ అయి ఉండేది ఆఫ్రికాకు. గోండ్వానా పీరియడ్ తర్వాత ఆ టైంలో అంటే 80 మిలియన్ ఇయర్స్ తర్వాత ఏం జరిగింది? ఇండియన్ పెనిన్సులా అటు పోయింది, ఇది ఈశాన్యంగా వెళ్ళిపోయి అక్కడ ఫామ్ అయింది. మడగాస్కర్ ఇక్కడే ఉంది కాబట్టి దీన్ని గోండ్వానా పీరియడ్ నుంచి ఉంది కాబట్టి ప్రపంచంలో the oldest island in the world అని పిలుస్తాం దీన్ని మడగాస్కర్. ఇది మడగాస్కర్. ఇక్కడ చేద్దాం, మీరు చెప్పండి. ఇక్కడ మనం రెండు పాయింట్స్ గుర్తుపెట్టుకుందాం. ఒకటేమో జి అనుకుందాం, ఇంకోటేమో ఏ అనుకుందాం. మన ప్రశ్న ఏంటిది? అత్యంత దక్షిణపు అంచు, ఆఫ్రికాకు దక్షిణపు అంచు మీద ఉన్న దాని పేరేం పేరు? దక్షిణపు అగ్రాన్ని ఏమంటాం పిలుస్తాం. జనరల్ ఏమంటాం? కేప్ ఆఫ్ గుడ్ హోప్ అంటాం. Cape of Good Hope. నిజానికి మీరు చెప్పండి, జి దక్షిణ అంచు ఉందా, ఏ ఉందా? ఏ ఉంటుంది. ఏ అనేది ఏంటిది? అగలస్, అగలస్ కేప్. నిజానికి రైట్ ఆన్సర్ ఏంటిదంటే గల్ఫ్ ఆఫ్ కేప్ అగలస్ అనేది సౌత్, దానికి సౌత్ ఆఫ్రికాకు దక్షిణపు అంచు మీద ఉన్నదేమో కేప్ అగలస్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. రైట్, ఇప్పుడు చూద్దాం. ఈ అగలస్ అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఈ పాయింట్ ఎందుకంటే ఇక్కడ రెండు ఓషన్ కరెంట్స్, ఒక ఓషన్ కరెంట్ ఇట్లా వస్తుంది, ఇదేమో warm ocean current, Agulhas ocean current అని పిలుస్తాం దీన్ని. ఇట్లా వచ్చి ఇట్లా వెళ్తుంది. ఇంకోటేమో కోల్డ్ ఓషన్ కరెంట్ ఇట్లా వస్తుంది, బెంగ్వేలా ఓషన్ కరెంట్ అంటాం దీన్ని. బెంగ్వేలా అంటే ఇక్కడ అంగోలాలో ఉన్నటువంటి ఒక నగరం పేరు బెంగ్వేలా. ఇది బెంగ్వేలా ఓషన్ కరెంటు, కోల్డ్ ఓషన్ కరెంటు, ఇదేమో అగలస్, దీని పేరుతో అగలస్ వామ్ ఓషన్ కరెంటు. ఈ రెండింటిని ఈ ప్రాంతము డివైడ్ చేస్తుంది. చూడండి ఇక్కడ అదేమో ఇట్లా వెళ్తుంది వామ్ కరెంటు, ఇదేమో కోల్డ్ కరెంట్ ఇట్లా వస్తుంది. Agulhas ocean current, Benguela ocean current. ఇక్కడికి వద్దాం. దీని పేరు ఈ ఏరియా మొత్తాన్ని గల్ఫ్ ఆఫ్ గినియా అంటాం. ఇది మొత్తం కలిపి గల్ఫ్ ఆఫ్ గినియా. ఓకే, ఇక్కడ ఏంటిది ఇంపార్టెన్స్? ఈ ఏరియాలో మనం చూస్తాం ఒక పాయింట్ రెండు, ఒకటేమో prime meridian 0 degree longitude, ఇది ప్రైమ్ మెరిడియన్. ఇదేమో 0 డిగ్రీ లాటిట్యూడ్, భూమధ్య రేఖ, ఈక్వేటర్. ఈ రెండు కూడా ఈ పాయింట్ వద్ద కలుస్తాయి, ఆ రెండు కూడా ఇంటర్సెక్ట్ అవుతాయి. సో దీన్ని నల్ ఐలాండ్ అని పిలుస్తాం. దీని పేరు నల్ ఐలాండ్. నల్ ఐలాండ్ అంటే ఏంటిది? ఇది ప్రైమ్ మెరిడియను, ఈక్వేటర్ రెండు కూడా కలిసే ప్రాంతం null island. Actually null island అంటే ఏముండదు, నల్ అంటే నథింగ్, ఇక్కడ వాటర్ మనం చూస్తాం. ఓకే, ఇప్పుడు ఇక్కడికి వద్దాం. ఇక్కడికి వస్తే దీని పేరు ఐబీరియన్ పెనిన్సులా. ఐబీరియన్ పెనిన్సులా ఇక్కడ యూరోప్లో. ఇక్కడ రెండే ఉండే కంట్రీస్, ఒకటేమో పోర్చుగల్, మరొకటేమో స్పెయిన్. కానీ ఇక్కడ ఉన్నటువంటి దీని పేరు జిబ్రాల్టర్. జిబ్రాల్టర్ అనే చిన్న, చాలా చిన్న ప్లేస్. ఇది దేనికి చెందుతుంది? యూకే. యూకేకి చెందిన అత్యంత చిన్న ప్లేస్ ఉంటుంది, దాన్ని జిబ్రాల్టర్ అంటాం. దాని పేరుతో ఈ జలసంధి పేరు జిబ్రాల్టర్ స్ట్రైట్ అని పిలుస్తాం. జిబ్రాల్టర్ స్ట్రైట్, జిబ్రాల్టర్ జలసంధి. దీని ప్రాముఖ్యత ఏంటిది? ఇది మధ్యధరా సముద్రాన్ని మరియు అట్లాంటిక్ మహాసముద్రాన్ని కలిపేస్తుంది మరియు ఐరోపా నుంచి ఆఫ్రికాను వేరు చేస్తుంది. దేశంగా చూస్తే ఇక్కడ స్పెయిన్ మరియు మొరాకో ఈ రెండు దేశాలని వేరు చేస్తుంది. సో ఇది ఆఫ్రికా యొక్క బార్డర్స్. నెక్స్ట్ మనం సరస్సులు వెళ్దాం. సరస్సులు, నదులు వాటి గురించి నేర్చుకుంటాం.